అందరికీ నమస్కారం. నేను మీ Hyma Reddy. ముందుగా భారతదేశ ప్రజలందరికీ మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. భారతీయ జనతా పార్టీ ఏ విధంగా ప్రజల కోసం కష్టపడుతుందో, ప్రజలందరి కోసం, ప్రజల సంక్షేమం కోసం ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ అని గుర్తించి ప్రతి ఒక్కరూ కూడా ఓటరు మహాశయులు అందరూ కూడా ఓట్లు వేసి ఈనాడు భారతీయ జనతా పార్టీని మరి గెలిపించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి త్రీ పాయింట్ ఓ విశిష్ట భారత్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు రెండు వేల నలభై ఏడు విశిష్ట భారత్ విజన్ పరంగా మన భారతదేశాన్ని ప్రపంచంలోనే ఒక అగ్రగామిగా ఉండే విధంగా ఒక విశ్వ గురువు స్థానంలో ఉంచడానికి మరి అహర్నిశలు పాటుపడుతూ ఉన్నటువంటి నరేంద్ర మోదీ గారికి మరియు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి మరి నరేంద్ర మోదీ గారికి మరియు ఎంపీలుగా గెలిచి మరి అందరూ కూడా బాధ్యతలు చేపట్టినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మరి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మరియు ప్రధానమంత్రిగా అయిన వెంటనే మోదీ గారు మొట్టమొదటిగా రైతుల కోసం మొదటి సంతకం పెట్టినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. అందుకుగాను అందరి రై అంద అంతా రైతుల తరపున కూడా మీ అందరి తరపున కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రజలందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తు ముందుకు వెళ్ళడానికి మహిళలకి, యువతి యువకులకి, రైతులకి, తెలంగాణ రాష్ట్రానికి ఏ విధంగా అయితే భారతీయ జనతా పార్టీ ఇన్ని రోజులు అహర్నిశలు పాటుపడ్డదో అదేవిధంగా ఇంకా ఇంకా కొత్త కొత్త సంక్షేమ పథకాలు తీసుకొచ్చి ఇంకా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల భవిష్యత్తుని మంచి మార్గంలో పెట్టడానికి భారతీయ జనతా పార్టీ పాటుపడుతుందని ప్రజలందరూ కూడా నమ్మకంతో ఏ విధంగా అయితే ఓట్లు వేసి గెలిపించారో అదేవిధంగా భారతీయ జనతా పార్టీలో గెలిచినటువంటి ప్రతి ఒక్క ఎంపీ మరియు కేంద్ర మంత్రులుగా అయినటువంటి ప్రతి ఒక్కరూ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు భరోసాగా నిలుస్తారు. మీ అందరికీ తెలిసిన విషయమే, పది సంవత్సరాల క్రితం ఈ భారతదేశం ఎలా ఉంది, ఎన్ని రకాల ఇబ్బందుల పాలయ్యింది, మరి ఇప్పుడు ఎంత అభివృద్ధి చెందింది, ఆర్థికంగా నాలుగవ స్థానంకి తీసుకొచ్చినటువంటి పార్టీ ఏంటి అనేది మీ అందరికీ తెలిసినటువంటి విషయమే.
అదేవిధంగా ముందు ముందు కూడా విశ్వ గురువు స్థానంలో నిలబెట్టడానికి మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు దిద్దనీకి ప్రతి ఒక్కరూ కూడా మీకోసం కంకణం కట్టుకొని ఉన్నారు. ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా మీ గడపకు చేర్చేటువంటి బాధ్యత భారతీయ జనతా పార్టీ తీసుకుంటుందని తెలియజేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతాకి జై. అందరికీ నమస్కారం.